Hi my dear students, మన ఛానల్ నుంచి ప్లస్ మన institute Brunda engineering academy institute నుంచి పాలిటెక్నిక్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నటువంటి స్టూడెంట్స్కి polytechnic first year subjects plus ECET అంటే త్రీ ఇయర్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత రాసేటువంటి ఈసెట్ కోచింగ్ ప్లస్ పాలిటెక్నిక్ యొక్క సబ్జెక్ట్స్ అంటే ఫస్ట్ ఇయర్లో ఉండేటువంటి సబ్జెక్ట్స్ మీరు ఏదైనా వీక్గా ఉన్నా లేదంటే ఏదైనా సబ్జెక్ట్స్ మీకు ఏమైనా అర్థం కాకపోయినా కానీ మన యొక్క ఇన్స్టిట్యూట్లో ఒక బ్యాచ్ అనేది రన్ అవుతూ ఉంది. అందులో ECET, polytechnic subjects, at the same time job ప్రిపరేషన్కి సంబంధించి అంటే సాఫ్ట్వేర్ జాబ్కి కానీ, ఆర్ఆర్బి సెక్టార్ కానీ, గవర్నమెంట్ జాబ్ సెక్టార్స్కి కానీ వీటికి ఉపయోగపడే విధంగా మనం ఈ మూడింటి యొక్క కాంబినేషన్తో ఒక కోచింగ్ ఇవ్వటం అయితే జరుగుతుంది. అది ఎప్పుడు అంటే ప్రతిరోజు ఈవినింగ్ సెవెన్ టు ఎయిట్ అండి. దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ మీరు ఈ యొక్క నెంబర్కి కాంటాక్ట్ అయితే మీకు ఫుల్ డీటెయిల్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో ఈ వీడియోలో ఏంటి అంటే మనం ఈ యొక్క బ్యాచ్లో ఈ యొక్క కోచింగ్లో ఈసీ వాళ్ళకి మనం ఎలా డివై కోచింగ్ ఇస్తాము అంటే టోటల్గా మీకు ఫస్ట్ ఇయర్ ఈసీలో మొత్తం కూడా సెవెన్ సబ్జెక్ట్స్ అయితే ఉంటాయి. సెవెన్ సబ్జెక్ట్స్ ఏంటి ఇవి? ఈ యొక్క physics, mathematics, chemistry and environmental studies, engineering drawing, electronic components and devices, elements of electrical engineering. Okay, ఈ యొక్క సబ్జెక్ట్స్లో ఓకే ప్లస్ ఇంగ్లీష్ ఉంటుంది. మేజర్గా ఉండేటువంటివి ఈ సిక్స్. అయితే ఈ engineering physics మనకు టోటల్గా ఈ సెట్లో టూ హండ్రెడ్ మార్క్స్కి ఎగ్జామ్ ఉంటుంది, టూ హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి. అందులో ఒక ఫిజిక్స్కి సంబంధించి ట్వంటీ ఫైవ్ మార్క్స్ వెయిటేజ్ ఉంటుంది, మ్యాథమెటిక్స్కి సంబంధించి ఫిఫ్టీ మార్క్స్ వెయిటేజ్ ఉంటుంది. ఈ ఫిఫ్టీ మార్క్స్లో మ్యాథమెటిక్స్ వన్లోనే అంటే ఫస్ట్ ఇయర్ మ్యాథమెటిక్స్లోనే ట్వంటీ ఎయిట్ మార్క్స్ కవర్ అవ్వడం జరుగుతుంది అన్నమాట. Remaining twenty two marks second ఇయర్లో ఉన్నటువంటి మ్యాథమెటిక్స్లో కవర్ అవటం జరుగుతుంది. నెక్స్ట్ కెమిస్ట్రీకి twenty five marks first year నుండి మాత్రమే ఇస్తారు. ఓకే, సో ఇవి మేజర్. ఇక్కడ engineering physics twenty five marks ఈ సెట్లో ఉంటుంది, మ్యాథమెటిక్స్ ట్వంటీ ఎయిట్ మార్క్స్ ఉంటుంది, chemistry twenty five marks first year నుంచే ఉంటుంది అనమాట. తర్వాత మీ యొక్క బ్రాంచ్ సబ్జెక్ట్ అయినటువంటి electronic components and devices నుంచి సిక్స్ మార్క్స్ మీకు ఈ సెట్లో ఉంటుంది. ఓకే, సిక్స్ మార్క్స్ అంటే టోటల్గా ఈ యొక్క ఫోర్ సబ్జెక్ట్స్ నుంచి ఎయిటీ ఫోర్ మార్క్స్, టూ హండ్రెడ్లో ఎయిటీ ఫోర్ మార్క్స్ ఒక ఫస్ట్ ఇయర్ నుండే కవర్ అవుతుంది. ఓకే, సో కాబట్టి ఈ యొక్క కోచింగ్ ఈ సెట్కి ఉపయోగపడుతుంది. అలానే కొన్ని డిఫికల్ట్ కొంతమంది కొన్ని సబ్జెక్ట్స్ని డిఫికల్ట్గా ఫీల్ అవుతారు. ఓకే, అక్కడ కాలేజీలో చెప్పినా కానీ కొన్ని సబ్జెక్ట్స్ డిఫికల్ట్గా ఫీల్ అవుతారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ మ్యాథమెటిక్స్కి సంబంధించి కానీ, నెక్స్ట్ ఇంజనీరింగ్ డ్రాయింగ్కి సంబంధించి, next elements of electrical engineering, అంటే ఈ యొక్క సబ్జెక్ట్స్లో మీరు వీక్గా ఉన్నా కానీ మీ యొక్క కోచింగ్ అనేది ఉపయోగపడుతుంది. నెక్స్ట్ ఇంకొక రోజు ఏం చెప్తారు అంటే జాబ్ ప్రిపరేషన్. అంటే అసలు గవ జాబ్ మనం పొందాలి అంటే అసలు చదివేది దేనికోసం? జాబ్ కోసం. ఓకే, సో మెయిన్ జాబ్ కోసం. కాబట్టి ఆ జాబు రావాలి అంటే మనం ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి? ఓకే, ఒక్కసారిగా పాలిటెక్నిక్ అయిపోయిన వెంటనే జాబ్ రావాలి అంటే రాదు. మనం ఫస్ట్ ఇయర్ నుండి ఫైనల్ ఇయర్ వరకు ప్రాపర్గా ప్లాన్ చేసుకుని కొంత టైం దీనికి కేటాయిస్తే మనం అనుకున్నటువంటి జాబ్ అనేది అచీవ్ అవ్వగలుగుతాం. సో కాబట్టి జాబ్కి సంబంధించినటువంటి కోచింగ్ కూడా ఒకరోజు ఇవ్వడం జరుగుతుంది. సో టోటల్గా ఈ యొక్క సెవెన్ స్ట్రీమ్స్, సెవెన్ కేటగిరీస్ కూడా మనం ఈ యొక్క ఆన్లైన్ కోచింగ్లను మనం ఇవ్వటం జరుగుతుంది. ఓకే, సో కాబట్టి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. మీరు ఫస్ట్ ఇయర్కి సంబంధించినటువంటి వాళ్ళు అయితే కనుక మీరు డీటెయిల్స్ తెలుసుకుని జాయిన్ అవుతే మీకు కొద్దిగా హెల్ప్, మెయిన్గా హెల్ప్ఫుల్ అవుతుంది. ఓకే, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. ఎందుకంటే మీకు ఉపయోగపడపోయినా మీలాంటి కొంతమంది స్టూడెంట్స్కి లేదా పేరెంట్స్కి తెలిసే విధంగా యూజ్ అవుతుంది అనమాట. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే పాలిటెక్నిక్కి సంబంధించినటువంటి ECET ప్రీవియస్ క్వశ్చన్స్ మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. అంటే విత్ సొల్యూషన్స్. అంటే ఫిజిక్స్లో ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతున్నారు, మ్యాథమెటిక్స్లో ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతున్నారు, బ్రాంచ్ సబ్జెక్ట్స్లో ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతున్నారు, ప్రీవియస్ క్వశ్చన్స్ అన్నిటినీ కూడా మనం సాల్వ్ చేసి మన ఛానల్లో అప్డేట్ చేయడం జరుగుతుంది అనమాట. Okay, thank you for watching Brunda Engineering Academy.